బాబ్బా ఏమి రేణిగలు మాయినాయి, ఏం రేణిగలు మాయినాయి.
అవునే.
ఇది కదా రేణిగాల పండగ అంటే. అసలైన రేణిగాల సీజన్ అంటే ఇదే. చూడండి మా ఆయనయ్యో కాయలు. మేమైతే మా చిన్నప్పుడు ఇట్లా మాగిన కాయలు మొత్తం అన్నీ ఏరుకొని పోయేది, ఇంట్లో రోట్లో వేసుకునేది. బాగా కొంచెం ఉప్పు వేసి పచ్చిమిరపకాయ కానీ ఒట్టిమిరపకాయ కానీ ఒక కాయ వేసేసి దంచి వడల మాదిరి చేసి ఎండబెట్టుకొని బాగా ఎండినాక ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క స్కూల్కి ఎత్తపోయేది. ఒక్కొక్క వడ జోబీలో పెట్టుకొని ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క తింటా ఉంటే ఉంటుంది నా సామి రంగా. అది కదా టేస్ట్ అంటే, అసలైన టేస్ట్ ఫ్రెండ్స్. మనము అంగళ్ళల్లో అంగట్లో ఎంత తిన్నా కూడా అది ఆ రుచి అనేది ఉండదు. చూడండి, వారే వా, ఈ కాయ నోట్లో పడుతుంటుంది,
అర్రే
సూపర్గా ఉంది ఫ్రెండ్స్ కాయ ఇది. రే గుండుగా ఎక్కడరా, ఎక్కడ పోతున్నావు? నేను ఏడతాను అయ్యో, నేను ఇచ్చాను.
కావాలంటే లుంగులు వేసుకున్నా దుండి నిండిపోయింది.
జోబి నిండిందా అప్పుడే? ఒరే నేను కూడా నీ వయసులో ఉన్నప్పుడు ఇది ఇది ఇట్లే పరిగెత్తున్నారా నేనైతే రేణిగాలకు. భద్రం భద్రం చిన్నగా ఏనన్నా వేసుకో జోలు వేసుకో. జోబి నిండిందా అప్పుడే?
నిండిందిరా.
ఒరే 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 ఒరే, ఏడేసుకుంటావు? సొక్కాలు వేసుకుంటావా? ఏడ పెట్టుకుంటామా? ఏడ పెట్టుకున్నాం కాయలు చూడు ఎన్ని ఉన్నాయో. ఇలా ఇట్లా రేణిగాలు మీలో ఎవరైనా తినింటే కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ రేణిగాలను ఆస్వాదించే వాళ్ళే. రోడ్డు సైడు ఎన్నో రకాల చెట్లు అయితే ఉంటాయి. కార్లు కానీ స్కూటర్లు కానీ వచ్చి వెళ్ళే వాళ్ళు బండి ఆపి మరీ కోసుకుంటారు ఈ రేణిగాలను. అంత ఇష్టం ఎవరికైనా. ఈ రేణిగాల వల్ల మనకైతే జీర్ణం అన్నం జీర్ణ సమస్యలు అయితే రావు. ఏ తిన్నా కూడా బాగా జీర్ణం అవుతుంది. ఈ సీజన్లో ఏ సీజన్ అయినా కాదు, ఈ ఈ సీజన్లో మాత్రమే దొరికేది ఇవి. అంటే ఒక సంవత్సరానికి ఒకసారి మాత్రమే. అందుకోసం మేము ఈ పనిని అయితే అస్సలు మిస్ అవ్వద్దు. బా ఇక్కడ చూడండి ఇంకా ఎటమైనయో.
అవునే, ఏ వేట స్టార్ట్ పోదాం రా.
ఇది రేణిగాయాలంటే ఇవి. బాబా బాబా, ఎక్కడ చూసినా ఏ చెట్టుకు చూసినా ఫుల్గా మాగినాయి ఫ్రెండ్స్. ఇవైతే నేనైతే పిక్కొని ఇంటికి తీసుకొని పోతా. అబ్బా, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఎక్కడ దొరికినా కూడా ఈ మనకు ఫ్రీగా దొరికే పనులు కాబట్టి ఎవ్వరు మిస్ కానికుండా అందరూ తినండి ఫ్రెండ్స్. ఓకే.